హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన పప్పుచారు ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. ఇది కూడా నా స్టైల్లో అనమాట. ముందుగా పప్పుని ఉడకపెట్టుకొని అందులోకి ఏమేమి వెజ్జీస్ వేసుకుంటామో చూసుకోవాలి. నేనైతే టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ములక్కాయలు, దోసకాయలు, బంగాళదుంప, బెండకాయ అన్నీ అయితే కోసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ పప్పులో అయితే వేసేసి ఇప్పుడు ఇందులో కొంచెము చింతపండు అయితే వేసుకుందాము. చింతపండు వేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుందాము. పసుపు నేను ఆల్రెడీ పప్పులో వేసి ఉడికించాను కాబట్టి పసుపు సపరేట్గా యాడ్ చేయట్లేదు అనమాట. ముందు కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనము దించుకునేటప్పుడు టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటరు మనము ఎంత పప్పుచారు చేసుకోవాలనుకుంటున్నామో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు ఎక్కువ పప్పుచారు అనుకుంటే ఎక్కువ వాటరు, కొంచెం పప్పుచారు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ అయితే వెలిగించుకోవాలి. ఒక పక్క ఈ పప్పుచారు ఉడుకుతున్నప్పుడు మనం పప్పుచారుని దించడానికి ముందు ఒక టెన్ మినిట్స్ ముందు పోపు అయితే పెట్టేసుకుందాం. బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో తిరుగుమాత గింజలు, కరివేపాకు, అందులో కొన్ని ఎండుమిరపకాయలు కానీ ఉప్పు మిరపకాయలు కానీ వేసుకుందాము. నేను ఇక్కడ ఉప్పు మిరగాయలు అయితే వాడుతున్నానండి. ఇప్పుడు ఈ ఉప్పు మిరగాయల్ని ఈ పోపునైతే మన పప్పుచారులో అయితే వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచి దించేసుకుంటే ఎంతో రుచికరమైన పప్పుచారు అయితే రెడీ అవుతుంది. పప్పుచారు అయితే నేను ఇలా నా స్టైల్లో చేస్తానండి. మీరు కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేసేవాళ్ళైతే నాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.